రామ్ చరణ్ పెద్ది గ్లీమ్స్ పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది అనే సినిమాతో తెరకెక్కుతున్నాడు. ఇక దీంతో దానికి సంబంధించి కొన్ని గ్లీమ్స్ అయితే రిలీజ్ చేయడంతో షాక్ అయిపోతున్నారు ప్రతి ఒక్కరూ. కానీ వీరి ఎరగని రీతిలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇలాంటి గ్లీమ్స్ ఎప్పుడు కూడా రిలీజ్ చేయలేదు. ఇక ఆ గ్లీమ్స్ చూసి ప్రతి ఒక్కరూ సంతోషిస్తున్నారు. ఇటు ప్రేక్షకుల అభిమానులే కాదు, సెలబ్రిటీలు సైతం కూడా ఆ గ్లీమ్స్ చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆ గ్లీమ్స్ గురించి తెలుసుకునే సూపర్ స్టార్ మహేష్ బాబు మాటలు వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ముఖ్యంగా రామ్ చరణ్ అంటే తనకి చాలా చాలా ఇష్టమట. దానికి సంబంధించిన సినిమాలు అప్పుడప్పుడు చూస్తూనే ఉంటారు. నాకు టైం ఉన్నప్పుడల్లా ఎక్కువగా రామ్ చరణ్ మూవీసే చూస్తూ ఉంటాను. కానీ రీసెంట్గా వచ్చిన గేమ్ చేంజర్ మూవీలో తదనంతరం ఇంత త్వరగా సినిమా తీస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ సినిమాలోనే అలసిపోయి ఉంటాడు, కొంచెం గ్యాప్ ఇస్తాడేమో అనుకున్నా కానీ హిట్లతో హిట్టులు కొడుతూనే ఉన్నాడు రామ్ చరణ్. ఇక బుచ్చిబాబు డైరెక్షన్లో వస్తున్న పెద్ది అనే టైటిల్తో సినిమా తెరకెక్కుతుండగా ఆ సినిమా నుంచి గ్లీమ్స్ రావడం నిజంగా సంతోషం అనిపించింది. ఆ గ్లీమ్స్ చూస్తే అందులో రామ్ చరణ్ ఒక డిఫరెంట్ లుక్లో కనిపించాడు. ఇక బ్రతుకున్నంతప్పుడే మనం ఏదైనా చేయాలన్నా బ్రతుకున్నంత కాలం అనే డైలాగ్ కూడా చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఎన్ని ఏదేమైనా సినిమా మంచి సక్సెస్ అందుకోవాలని కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.